హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే మంచిర్యాలలో ఉన్నాం. మా అజ్జు పెళ్ళిలో భాగంగా ఈరోజు పోషవ తల్లికి బోనం, ఇంకా పాలపొరక. ఫస్ట్ పాలపొరక తేయడం ఉంటుంది, తర్వాత పోషవ తల్లికి బోనం తీసుకుపోవడం అదంతా ఉంటుంది అనమాట. అందరం రెడీ అయిపోయినాము. నిన్న పసుపు ఫంక్షన్, ఇంకా పొద్దున్నే పెళ్లి కొడుకుని చేయడం అదంతా ప్రాసెస్ నిన్న కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు మాత్రం ఇవన్నీ ఉంటాయి. ఇంకా అత్తమ్మ కూరాలు, సాయంత్రం కూరాలు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే పాలపొరక కోసం అని చెప్పేసి పొద్దుట 8 గంటలకే రెడీ అవ్వాలని ఆడపడుచులకు ఇంటి వాళ్ళందరికీ చెప్తే ఇప్పుడు టైం వచ్చేసి 9:30 10 కావస్తుంది. ఇంకా పాలపొరకకే మేము పోలేదు. కొంచెం నెమ్మది నెమ్మదిగా నడుస్తూ ఉన్నాయి అన్నమాట. అందరం రెడీ అవ్వడాలు అదంతా అందుకోసం అని చెప్పేసి ఇక ఇప్పుడే టిఫిన్ చేస్తూ ఉన్నాము.
ఈ పాలపొరక అనేది ఇటు సైడ్ మాత్రమే ఉంటుంది.
టిఫిన్కి వచ్చేసి ఓకే, పాలపొరక అనేది ఇటు సైడ్ మాత్రమే ఉంటుంది అనమాట. పాలపొరక అంటే ఇట్లా
ఇటు సైడ్ అంటే సింగరేణి ఏరియా ఉన్నది పాలపొరక తెచ్చుడు. మన జమ్మికుంట ఏరియా, కర్మార్ ఏరియా పాలపొరక తెచ్చుడు లేదు.
లేదు, అంటే ఓన్లీ పెళ్ళికి పందిరేస్తాము.
ఏమన్నా పట్టింపు ఉందా ఎవరికన్నా?
ఇగో ఇక్కడ చూడండి మా బాబాయ్, ఇగో బాబాయ్ చూడండి వార్నింగ్ల మీద వార్నింగ్ ఇస్తాను, ఎందుకంటే బాగా లేట్ అయిపోయింది, అందరం రెడీ అవ్వడాలు ఇదంతా.
అక్క ఎవరికైనా పట్టింపు ఉందా? వాళ్ళ ఫంక్షన్లకు నిద్రపోలేదు, నా ఫంక్షన్ అన్న వరకు 9 వరకు లేత్తలేరు.
అట్లా అసలు ఇక అక్కలు ఏం చేస్తాను అని చెప్పేసి అక్కల మీద కొంచెం కోపం.
నేను పోయి లేపాల్సి వస్తుంది పతిలాడి కాళ్ళు మొక్కి.
ఇగో పొద్దుగాల నా దగ్గరికి వచ్చి నువ్వు బిడ్డవై ఉండి నువ్వేం చేస్తానో అందరినీ
వాళ్ళ ఫంక్షన్ అయినా వీళ్ళ ఫంక్షన్ అయినా వీడే చేస్తాడు.
అది చెప్పే బిడ్డే పదే దాకా అన్నది ఎవరో చెప్పుకుంటా నేను.
అందుకనే మాకు ఎవరికైనా ఆగురా, ఎవరి ఫంక్షన్ అయినా నువ్వే చేస్తావు, మాకేం అవసరం?
లేదు ఇక ఏమైనా మా ఇద్దరిని ఆడుకుంటారు, పెళ్లి కొడుకు పెద్ద బావ పెద్దక్క అని.
ఇగో ఇక మా పెద్ద కోడలు ఉన్నది ఎందుకు చేసుకుంటా అయిందో అర్థం కాలేదు.
ఇక ఇక్కడ చూడండి శ్రీలతక్క,
పొద్దుట్నే వచ్చి లేపిన అందరిని నేనే లేపిన.
ఇగో శ్రీలతక్క వచ్చి పెళ్లి పనులు దబ్బున చేయకపోతే మళ్ళీ మామ ఏమంటాడో అని భయానికి వచ్చింది.
పొద్దుట్నే వచ్చిండ్రా, 5 గంటలకే లేసి రెడీ అయ్యేటక్కడికి వచ్చిన మామయ్య కోసం.
ఫస్ట్ భయానికి వచ్చింది, అటు మన్మరాళ్ళు వదిలేసి వచ్చింది కదా.
టక్క టక్క.
కోడలా చెప్పండి నేను సన్నాయి.
అట్లా తిట్లు పడతామని భయానికి అందరం అటు ఇటు కదులుతా ఉన్నాం. ఇగో ఇక్కడ జంట పక్షులు ఇద్దరు ఒకటే దగ్గర కనబడతా ఉంటారు. నా జంట పక్షి ఇంకా అత్తలేదు హైదరాబాద్ నుంచి రమ్య. ఇక అందరం ఇట్లా హడావిడిగా టిఫిన్ చేస్తా ఉన్నాం. నెక్స్ట్ వెంటనే పాలపొరకకి వెళ్ళిపోతాం. శశి మామయ్య బాగున్నా. ప్రతి గడప దగ్గర ఇంకో ఇట్లా రియల్ ఫ్లవర్స్తోని మొత్తం డెకరేట్ చేసిండ్రు. ఇల్లంతా అసలు పెళ్లి కళతోనే అసలు ఉట్టి పడతా ఉన్నది. అంత డెకరేషన్ ఇదంతా చాలా బాగా అనిపిస్తుంది.
పాలపొరక దగ్గరికి వచ్చేసినాము. కొంచెం దూరం నడిచినాము, ఒక హాఫ్ కిలోమీటర్ అట్లా ఆనవాయితీగా.
నాన్న పశు బొట్టు వదిన వీళ్ళ పెట్టలేదు.
పాల పొరక మీద నీళ్ళు జీలకరించు.
ఆగు అన్న ఆగు, కప్పు అన్నట్టు
ఇప్పుడు అటు ఈ చెంబు పట్టుకో ఫస్ట్. మొత్తం చెంబు పట్టుకో.
ఇక్కడ చూడండి,
ఇక్కడ చూడండి అనుకో.
బాగుంది ఉన్నారు కదా.
అసలు ఈ తువాలాలు ఎందుకు కప్పుకుంటారు పెద్ద నాన్న?
ఏదో ఎండ కొడుతుంది కాసేపు.
ఎండ కొడుతుంది కాసేపా?
పాల పొరక తెస్తే ఐదుగురు పెద్ద మనుషులు ముత్తైదులు తువ్వాళ్ళు కప్పుకొని పాల పొరక పట్టుకొని ఇల్లు పచ్చని పందిరి వేయాలి.
పచ్చని పందిరేయాలి.
ఓహోహో, ఐదుగురు పెద్ద మనుషులు తువాలాలు కప్పుకొని పాల పొరక అనేది వేయాలట.
అది
బొట్టు పెట్టండి రాజధానికి బొట్టు.
ఇక్కడ చూడండి.
పెద్దల్లుడు పట్టుకోవాలి రెండు కొమ్మలు.
బాహుబలి టైప్ పెట్టుకోవాలి.
ఈయన ఇంకోటి వేసుకో అమ్మ, బామ్మ దిక్కో రెండు పెట్టు.
ఇంకా అందరు పాల పొరకని ఇట్లా మోస్తూ ఉన్నారు.
ఆచా
చిన్ని కన్నయ్య కూడా పాల పొరక మోస్తూ ఉన్నాడు. ఇంకా మొత్తం 100 ఫీట్ రోడ్ మొత్తం వీళ్ళే కబ్జా చేసి మరీ నిలబడ్డారు.
100 ఫీట్ల రోడ్ బ్లాక్ చేస్తాను అన్న, ఒక్క నిమిషం
ఎటు పోవద్దు రావద్దు ఇక.
ఉంటా ఉండు ఉండు ఉందో.
ఈ పాల పొరకతోని పందిరిలాగా దీనిపైన వేసేస్తా ఉన్నారు. అత్తమ్మ అది ఏంటిది?
అందుకు కొమ్మ, అందుకు చెట్టు.
ఇంటి ముందు పెట్టాలా?
వదినే సీమాలు వదినే
పెళ్ళి ఇల్లుకు అందుకు చెట్టు నాటాలి.
అన్న దారం ఇవ్వనన్నా
నాటి ఇప్పుడు దానికి పూజ చేస్తారా?
దాని పసుపు కుంకుమ వేయాలి పాతి.
అన్న ఇగో దారం ఉందే, ఇగో సతీష్ దగ్గర దారం ఉందే. సతీష్ దగ్గర ఉన్నదక్క అంటే
ఇంకో ఈశాన్యం మూల వైపు పెట్టాలా ఇది?
సత్యనా
ఇట్లా ఒక సైడ్కి పెడతా ఉన్నారు ఈశాన్యం మూలకి. చెట్టు పెట్టిర్రు, చెట్టుకు కూడా పూజలు చేస్తూ ఉన్నారు. అందు చెట్టు. హాయ్ రా రమ్య.
టైంకి వచ్చి మార్కులు కొట్టింది.
అన్నయ్య అన్నందుకైనా నేను జూమ్గా తీస్తా. అందరు వస్తారు, అందరు వస్తారు అన్నయ్య, అందరు వస్తారు. అత్తమ్మలు పెద్దమ్మలు హడావిడి హడావిడిగా బోనం ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నారు. మళ్ళీ లేట్ అయిందని ఎవరెక్కడ ఏమంటారు అని ఇంకా చూడండి అత్తమ్మ ఛాయ్ తాగుతూ మరి ఇక్కడ అన్ని రెండు పనులు అత్తమ్మ రెండు పనులు చేస్తారు. ఇగో బోనంకి కంకణం కడతా ఉన్నారు. ఇప్పుడు ఈ బోనం తీసుకొని పోషవతల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. ఇంకా మా అత్తమ్మ ఏదో ఒక పని చేసినట్టు ఉండాలి కానీ వంట రూమ్లో ఏమో చేస్తుంది. ఏం చేస్తుంది అడుగుదాం.
ఓ పోరి, అన్ని పనులు చేస్తాను, అన్ని పనులలో నేనే నేనే
ఏం పనులు చేస్తారు అత్తమ్మ?
ఇదివరదాకా సామాన్లు మోసుకొచ్చిన చూసినావు కదా నేను.
అన్ని పనులు, ఒక్క పని కాదు, అన్ని.
అన్నీ మొత్తం మరి ఆడపడుచులు ఆడపడుచులు అని మరి మొత్తం హవా కొనసాగిస్తారు.
అవా
కాదు లాస్ట్ మీ చాయ్ మీరే పెట్టుకుంటారా?
కాదు, ఇగో సమ్మయ్యకు చప్పటి చాయ్ పెట్టాలి, అందుకని
ఓహో, మామయ్య షుగర్ లేకుండా తాగుతాడు, అందుకోసమని షుగర్ లెస్ చాయ్.
చక్కెర
మీరు తాగిరు అత్తమ్మ మరి?
దూది చిన్నగా పెట్టి
చక్కెర వేసిన చాయ్ తాగిన.
పొడుగు పెడితే ఆ వెలుగుడు కూడా గాలికి మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది.
ఇప్పుడు ఏమాత్రం ఇక్కడ లేట్ అయినా శ్రీలతక్కనే బాబాయ్ తిట్టడం జరుగుతుంది కాబట్టి శ్రీలతక్క అందరినీ తొందర పెడుతుంది. ఏదేమైనా తిట్లు శ్రీలతక్కకే,
కరెక్ట్ చెప్పినవురా, బాధ్యత నాకు అప్పచెప్పిండు.
ఏదేమైనా శ్రీలతక్కకే తిట్లు. అందుకని మేము సాఫీగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం.
పెద్దరికం వహిస్తుంది.
పెద్ద
పెత్తనం అంతా శిల తక్కదే
పెద్దరికం
బావు పెత్తనం.
కాదే పోరి, పెత్తనం అంతా శిల తక్కదే.
వామ్మో,
మేము ఎట్లా చెప్తే అట్లా వినేటోళ్ళం మేము.
కాదు కాదు కాదురా వర్షి, వట్టిగానే అంటావురా, నన్ను ఏడిపిస్తాను కావాలని.
మీరు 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 అత్తమ్మ అంత ఆడపడుచులు నడుస్తుంది ఇక్కడ.
అంతే, అది కరెక్ట్.
మేము ఈమె ఎట్లా చెప్తే మేము అట్లా వింటాము.
అయ్యో
అంత లేదు,
మా బిడ్డ చెప్పినట్టు మేము వింటాం, తల్లులని చెప్పినట్టు కాదు.
జనరేషన్ చేంజ్ అయింది పిన్ని, అది కూడా వాస్తవమే.
అందుకే మా బిడ్డ ఎట్లా చెప్తే అట్లా వింటాను
కాదు, చప్పటి చాయ సమ్మాయకు
మేము.
అన్నకు పోసిన పొద్దుగాలనే నేను చప్పటిది
ఇగో మేము ముసలోళ్ళమైనా మా బిడ్డకు ఇంకో మనవరాలు కూడా వచ్చింది.
అంటే ఇప్పుడు నువ్వు
అవునవును,
మేము
ఇంట్రడక్షన్ చేస్తావా ఇప్పుడు నాకు? అంటే మనవరా
నువ్వు అమ్మమ్మ అని గుర్తు చేస్తారు.
గుర్తు చేస్తుంది. ఓకే, నేను అమ్మమ్మనే ఎట్లయినా కూడా.
దాన్ని బట్టి పోసి పెట్టిన అన్నకు.
మా క్యూట్ మనవరాలు ఎంత బాగుంటదమ్మా మనవరాలు.
అవునవును,
అంటే మేము ఎంత ముసలోళ్ళమైనా నువ్వు అర్థం చేసుకోవాలి అని అంటానా.
చెల్లె కానాలే ముఖం కడగలే కానాలే.
ఆ విషయానికి వస్తే మరి నేను కూడా నానమ్మ నాయన.
ఇంకా నువ్వెంత పెద్ద ముసలామైనా
అంతే కదా.
అమ్మో నానమ్మ అయితే ముసలి అయినట్టే అన్నట్టుగా.
కొంచెం తెల్లపెండ వేద్దాం ముంగట.
అద్దు వేద్దామా? అద్దు.
మేము రెండో అమ్మమ్మలమైనాము.
అవును, నానమ్మ మూడో తాతమ్మ అయింది.
ఏమున్నది ఇంకా
ఇంకో శశి మెహందీ చూద్దాము. అత్తమ్మ వేయడం జరిగింది. అంటే మా పిన్ని వాళ్ళ తమ్ముని భార్య నాకు అత్తమ్మ అవుతుంది. కళ్యాణ వైభోగమే అట. ఎంత బాగుందో చూడండి. ఇంకా పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, ఇంకా పేర్లు అజయ్, శశి, జ్యోత్స్న అని చెప్పేసి. మీకు ఎవరికైనా ఇట్లా మెహందీ వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి
Smart looks pro by Dhanalakshmi.
Smart look pro by Dhanalakshmi. ఆ పేజ్ని మీరు కాంటాక్ట్ అవ్వండి. చూడండి ఎంత బాగా చేసారో.
మేము మెహందీయే కాక bridal makeup, sari draping, free feels అన్నీ చేస్తాము. ఎక్కడికైనా వస్తామండి. మాకు ట్రావెల్ అలవెన్స్ అన్నీ ఇస్తాను. Thank you అండి. వర్షకి special thank you.
Thank you అత్తమ్మ. అజ్జు మరి నీ చేతులకు లేదా?
నాకు పెడుతుంది.
పెళ్లి కొడుకు బావ నీకు కూడా మెహందీ కావాలి. నీకు అంత ఓపిక ఉండదు కదా బావ, నీకు 2 minutesలో కావాలి. అంత 2 minutesలో రెండు అవ్వదు.
ఏమైనా స్టాచ్యూ ఏమంటే వేస్తా, టైగర్ అట్లా కూడా వేస్తా.
అతక పెట్టేటి కావాలి.
ఏ థీమ్స్ ఏమన్నా
ఇక్కడ చేతి
ఓహో
మా మన్నుకి వేస్తా, టాటూ వేస్తా, అన్నీ వేస్తా.
టాటూ వేస్తారు ఇక్కడ వేసి.
ఓహో, పిల్లలకి అట్లా అయితే ఇష్టం ఉంటుంది బాగా. ఇంకా నెక్స్ట్ అజ్జు అది పెట్టుకున్నంతసేపు బాగా చిరాగ్గా ఫీల్ అవుతాడు కావచ్చు.
ఏ అట్లేం లేదు.
ఇది ఒక్కసారి లైఫ్లో ఇది ఒక్కసారి కదా పెట్టుకునేది, ఇష్టమేనా?
అత్త ఎంతసేపు పడుతుంది నాకు?
ఆకే చూడు ముందు టైం అడుగుతా ఉండు.
ఇంకో 20 minutes, half an hour వేస్తాను.
ఎంతసేపు అవుతుంది నాకు వేయడానికి?
Half an hour,
Half an hour పడుతుందా?
hands half an hour, legs half.
లెగ్స్కి ఏం వస్తుంది?
పట్టుకోవాలని ఎత్తులు ఎత్తుకోవాలని ఎత్తులు ఎత్తుకోవాలి. ఎప్పుడు అయినా కానీ ఫస్ట్ కొమ్మ ఏంటిది కుడి కాలు ముంగడ పెట్టి పోర్రి.
వదనేద్దా.
మళ్ళా మళ్ళా చెప్పుడు ఉండదు మరి.
ఓకే.
ఇదే ఫైనల్.
బోనవుదా రమ నువ్వు ముంగట నడువు మంగళారతి వెనక.
పోసరా చెరువు కట్ట పెట్టారు.
రాముడు రాముడు రా.
రావన్నా? నేను కూడా రానా?
రామేనుకు ఉండాలి నాడు.
అయ్యో రావాలి ఓపుకున్న వాళ్ళు.
బాబాయ్ ఎంత దూరం బాబాయ్ ఇప్పుడు అక్కడికి?
ఆ బిడ్డ ఎంత? ఒక్క పావు కిలోమీటర్.
పావు కిలోమీటర్ అట. మేము ఇప్పుడు నడవబోతాను.
పిల్లలు అందరు రండి.
Bye bye.
అత్తమ్మ చాలా ఫాస్ట్గా వస్తుంది. Hi hi hi.
ఆ ఫోటోగ్రాఫర్ని కూడా తీసాడు.
అవునవును.
అన్నకు ఫోన్ చేయి. ఎంతసేపు పోతాడు? ఎంతసేపు పోతాడు?
అత్తమ్మ అదేదో కదలకుండా ఒలికిపోకుండా పట్టుకున్నట్టు పట్టుకున్నారు ఏంది అత్తమ్మ?
కళ్ళు లాగుంది.
కళ్ళు శాఖ, బెల్లం శాఖ, పోషవ తల్లికి.
ఓహో, కళ్ళు శాఖ బెల్లం శాఖ పోషవ తల్లికట.
ఎప్పటికైనా తాగేది ఉంది కదా అని పట్టుకున్నా.
అవునవును, అక్క కొంచెం పెద్ద గ్లాస్ పోస్తారని అత్తమ్మనే పట్టుకున్నది.
ఇది ఐదో ఇల్లు.
వెళ్ళే దారిలో ఇట్లా 5 ఇండ్ల దగ్గర పాలపొరక పెట్టడం జరుగుతూ ఉన్నది. అత్తమ్మ ఇట్లా ఎందుకు పెడతారు?
ఈ ఐదో ఇంటికి ఐదో ఇల్లు పందిరి మీదే అన్నట. వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు కావాలి, పబోజనాలు కావాలని.
ఓహోహో, వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు పభోజనాలు వాళ్ళకు కూడా అంత మంచి జరగాలని ఇట్లా వేస్తారట. 5 ఇళ్ళకి జరిగింది ఇట్లా, 5 ఇళ్ళకి ఇట్లనే పెట్టినాము. ఇంకెళ్తూ ఉన్నాం టెంపుల్ దగ్గరికి.
ఒకటి.
కాకదేవి కొమ్మ
లాస్ట్కి చిన్నత్తమ్మకు పాలపొరక పట్టుకోమని ఇచ్చిర్రు.
ముసలామె అయిందటది, అందుకే కొమ్మిచ్చిర్రు.
నలుగురు వచ్చిర్రు. ముసల్దాన్ని కాకపోతే నువ్వేమన్నా వయస్తాను ఇప్పుడు ఏమన్నా?
అయ్యయ్యో,
అవ్వ పోయి బండి మీద దిగుతలేదు ఆంచెల్లి. అవ్వ పోయి బండి మీద దిగుతలేదు.
అట్నే పడుతుంది.
నానమ్మ బండి మీదనే కూర్చొని ఉన్నది.
మేము ముసలోళ్ళం కాదు, మా అవ్వ ముసలవ్వ, ఆ తర్వాత వదిన ముసలామె.
అబ్బో, మీరు ముసలాళ్ళు కాదు, ఓన్లీ నానమ్మ పెద్దమ్మనే ముసలాళ్ళు. అబ్బా, శ్రీలతక్క గ్యాప్లో బండి మీద పోతుంది. పోషమ్మ దేవాలయం దగ్గరికి వచ్చేసినాము.
ఓ రెండింటి చుట్టా ఓన్లీ పోచమ్మ తల్లి చుట్టాను.
పోషవ తల్లి దేవాలయం చుట్టూ అట్లనే పోతలింగన్న చుట్టూ ప్రదక్షిణలు చేస్తా ఉన్నాడు. మా రాహుల్ అతి భక్తితో చేస్తాడు. అగో పెళ్లి బట్టలు, పెళ్లి బట్టలు, కళ్ళు, మా అత్తమ్మ కళ్ళను వదిలిపెడతలేదు. మా చిన్నత్తమ్మ పాలపొరక పట్టుకుంది. మా లావణ్య ఏం పట్టుకోవాలో అర్థం కాక ఏం పట్టుకోలే.
ఎండ కొట్టకుండా పాల
ఆహా, ఎండ కొట్టకుండా పాలపొరక తను కవర్ చేసుకుంటుంది. ఇంకో అత్తమ్మ చెంబు పట్టుకుంది.
అన్నా ఇది వేస్తున్నా కదా, ఇక వేద్దామా?
ఓహో, దేవాలయం పైన వేయడమా ఈ పాలపొరక.
తీస్తారా? తీయండి, గాలికి అవే కొట్టుకుపోతుంది.
నానమ్మ పూజ చేసి ఇంకా బోనం సమర్పిస్తూ ఉంది పోషవ తల్లి దగ్గర. ఇంకా అట్లనే బెల్లపు శాఖ కళ్ళు శాఖ కూడా మొక్కుతా ఉంది. ఇంకా పెళ్లి బట్టలు ఇట్లా దేవత దగ్గర పెట్టిర్రు.
ముఖ్యంగా అజయ్ మంచోడు, వాడు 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 ఇంత కష్టంలో మంచివాడు, ఏ మంచిగా నిన్న వానే పోయింది.
మొక్కినా మంచిగా
ఇంకా ఇక్కడ ఫోటో తీయడం కోసం జంటలు జంటలుగా నిలబడ్డారు. బావ రాలేదు, ఇక్కడ నరేష్ రాలేదు, అందుకే రమ్య నేను నిలబడ్డాం. తర్వాత అందరు జంటలు జంటలుగా,
తీసిన రెండు తీసిన
జంట లేనందుకు జంటలు
జంట లేనందుకు జంటలు జంటలు.
వీళ్ళు అక్క చెల్లెళ్ళు, అవ్వ బిడ్డలు.
మేమిద్దరం అక్క వెళ్ళాం. నిన్న తోడు లేదని బాగా బాధపడ్డా, ఈరోజు తోడు వచ్చింది. తిను.
అసలు మీరు పెట్టుకున్నారేమో అని అనుకున్నా తెలుసా అక్క, నిజంగా నేను అసలు.
నేను పెట్టుకోలేదురా.
మాకు ఫోన్లు లేవు. ఫోన్ లేవా?
ఇక్కడ చూడండి అసలు చెరువు వాటర్ వచ్చి వాటర్ ఫాల్స్ లాగా చాలా బాగుంది.
వాటర్ ఫాల్స్ చూడండి, వాటర్ ఫాల్స్, వాటర్ ఫాల్స్.
మా అత్తమ్మ నిజంగా వాటర్ ఫాల్స్ దగ్గరికి తీసుకుపోతేనేమో ఏ మా చెరువులో బొచ్చ నీళ్ళు ఉన్నాయంటది.
ఇది చెరువేనే, ఇది చెరువే, వాటర్ ఫాల్స్
ఇది చెరువే కదే.
మన సత్య గార్డెన్
సూపర్ అనిపిస్తుంది కదా.
మస్తున్నాయి.
మీరు అక్కడ చెల్పూరు పోయినా కూడా గిట్లనే, ఆ చెరువు పోయినా కూడా గిట్లనే.
అవునవును అత్తమ్మ, అవునవును మంచిగా ఉంది వ్యూ. ఇప్పుడు ఎండలో ఇంటికి నడుచుకుంటా పోవాలి అంతే.
ఓకే
వెంకన్న
ఇంకేంటిది ఇప్పుడు ప్రాసెస్?
ఓకే, ఇక బాయ్.
బాయ్ ఇక బాయ్. కూరాడు కుండలు తీసుకుపోవడానికి వచ్చినాము. ఇంకా కుండలు చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేసిండ్రో. వీటికి ఇంకా మిర్రర్స్ వచ్చి కుందన్స్ వచ్చి అట్లా డెకరేట్ చేసిండ్రు. ఇంకా శశి పట్టుకోవడానికి కొబ్బరి బొండం కూడా ఇట్లా డెకరేట్ చేసిండ్రు. అజయ్, శశి, జ్యోత్స్న అని చెప్పేసి అందరం ఇంకో ఇట్లా 9 మంది రావాలట ఆచారం ప్రకారం.
అంత సీనియర్లే కానీ మర్చిపోయింది.
అట్లా 9 మంది కూరాడు కుండలు మోసుకోవడానికి అని చెప్పేసి 2 కార్లలో వచ్చినాము.
వదిలే
ఆ పెద్దమ్మ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిది?
ఇక పట్టుకొని పోడు ఒకరు.
పట్టుకొని పోవడేనా?
అమ్మ ఆ బియ్యందే దానికి తుంబాలం జాగ్రత్తగా దాని మీద పెడతాం.
పెడతారట అయితే తే అదే
తాంబాలందే బియ్యందే ఇలా కనబడాలి మాకు.
ఇక్కడ కనబడుతుంది అడుగు.
అవి తీసుకురా.
మాట కూతురు ఎక్కడ చేస్తారేమో మరి.
వాళ్ళ కొడుకులే కాబట్టి మనవరాలు ఉండని రాదే
భవానీ ఎలారా మరి కానీ వాళ్ళు
అందరు ముగ్గురు దీవిస్తారని అందరు
ఉండద్దా?
డ్యూటీ చేసి వచ్చి పిల్లలకి పెట్టాలా రాత్రి.
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
పారి పారి పెద్ద కుండలో ఫస్ట్ పారి పారి.
వీడియోలు పట్టుకుంటారండి.
ఇంకో ఇంటి దగ్గరికి వచ్చినాము కుండలు పెట్టడానికి. డైరెక్ట్ ఇంటికి తీసుకుపోవద్దట, చప్పులతో తీసుకుపోవాలి. అందుకే సాయంత్రం కూరలు పట్టేటప్పుడు ఇంటి దగ్గరనే, అంటే బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గరనే ఇప్పుడు కుండలు పెట్టడానికి వచ్చినాం అనమాట. సాయంత్రం చప్పులతో సహా ఈ కుండల్ని ఇంటి దగ్గరికి తీసుకెళ్తాము. ఇక్కడ చూడండి, ఇక్కడ గ్రీనరీ అసలు ఎంత బాగుందో. ఇది మనీ ప్లాంటో తిప్పతీగనో తెలుస్తలేదు కానీ ఇదంతా తీగలు కట్టి మరి దాని మీదకి స్ప్రెడ్ చేసిండ్రు. అదేదో డెకరేషన్ చేస్తారు కదా అట్లా అంత బాగుంది అసలు వెనకాలంతా.
హాయ్ చెప్పు కియాన్, హాయ్ చెప్పు.
కియాన్ హాయ్ షకని.
హాయ్ హాయ్ అంటే చెప్పు, హాయ్ చెప్పు వీడియో.
ఇంకో ఇక్కడ మామ అల్లుళ్ళు, చిన్ని కన్నయ్య,
వీడు పనిగాడు పెద్ద పనిగాడు.
చిన్ని కన్నమ్మ, చిన్ని క్యూటీ. ఇంకో నిర్మల ఆంటీ శశిని పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంది, అందుకే ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చినాము.
ఆంటీ చేతిలో పెట్టిన శారీ శశి ఇప్పుడు కట్టుకొని వచ్చింది. ఆంటీ స్నాక్స్ కూడా అరేంజ్ చేసింది. ఇగో పిన్ని ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా పెళ్లి కూతురుతోని ఇప్పుడు ఈ ఫొటోస్ అంతా స్టేటస్లో మోత మోగిపోతుంది.
మేడం ఇక్కడ కెమెరాలో చూడాలి.
యాంకర్ బిడ్డ బంద్ చేస్తావా? కొద్దిగా టైం బాగా అయింది.
లేదు లేదు, ఉన్నది చెప్తానా, వీళ్ళు స్టేటస్లలో ఖచ్చితంగా పెట్టుకుంటారని చెప్తానా అంతే.
కెమెరాలో చూడండి. రెడీ చూడండి ఇక్కడ.
టిల్
ఏం కాదు, చాలా మంది అంతే. రెడీ ఇక్కడ చూడండి.
ఏం కాదు లేరా, చాలు రెండు ఫోటోలు అంతే.
తిరగండి. Okay ready.
ఈ సౌండ్తో నువ్వు
ఆల్రెడీ యూట్యూబ్లో చూపిస్తాను.
బిడ్డ నువ్వు ఎటు పెట్టినావు మూతి?
అక్షంతలు వేసేసి చేతులు కిందనే పెట్టండి, అట్లా కన్నా వేసేసేయండి.
Okay ready.
బిడ్డకి ఏదో జరిగినట్టు అనిపిస్తా నాకు, కొంచెం డౌట్ కొడతాను.
కెమెరాలో చూడండి.
లేదు, మీ ఫోకస్ అంతా నా మీద ఉందా?
మర్యాదలకు తక్కువైనట్టు అనిపిస్తుంది నాకు.
రెడీ కెమెరాలో చూడండి.
ఓకే ఓకే,
లేదు లేదు.
కెమెరాలో చూడండి.
ఏం దగ్గర చీరలు?
మేడం మీరు ఇక్కడ చూస్తలేరు, కెమెరాలో చూడండి.
కెమెరా కెమెరా
ఓకే. నాని ఇంకా ఉన్నాయా స్వీట్?
నిర్మల అంటే స్పెషల్గా మమ్మల్ని రమ్మని పిలిచింది అనమాట. Thank you, thank you so much.
మేళం వాళ్ళకి ఇచ్చినాం.
అదే పొద్దున్న నుంచి స్పెషల్గా వర్షాన్ని రమ్మనండి అని.
హాయ్ అండి.
ఇంకా అంటే మా పిన్ని వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా మన సబ్స్క్రైబర్స్ అనమాట, ఎప్పటికీ చూస్తూ ఉంటారు, చాలా సపోర్టివ్గా, ఇంకా రాగానే చాలా మంచిగా పలకరిస్తూ ఉంటారు, బాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. నాకు కూడా ఇట్లాంటి ఫ్రెండ్స్ గ్యాంగ్ ఉంటే బాగుండని అనిపిస్తుంది.
మేము మీ ఫ్రెండ్సే.
మెల్లిగా ఏజ్ నాది పెంచేసిర్రు చూసిర్రా.
లేదు, మేము చిన్నగా అయినాం.
ఓ ఓకే ఓకే ఓకే, వీళ్ళు చిన్నగా అయిపోయి నా ఫ్రెండ్స్ అయ్యారు.
లంచ్ చేయడానికని కిందికి వచ్చేసినాము. ఈరోజు వెరైటీస్ వచ్చేసి సాంబార్, క్యాలీఫ్లవర్ కర్రీ, ఇంకా అలసందకాయ కూర, గుడాలు, ఇది చికెన్ రైస్. శశి నువ్వు కూడా తినలేదు ఇంకా? బావ అయితే తింటా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి నరేష్. నరేష్ తినేదాకా నువ్వు పక్కనే ఉంటావారా? నవ్య పక్కనే ఫ్రేమ్లో పక్కనే కనబడతా. ఇప్పుడే వచ్చినావా? అబ్బా మరి నువ్వు తినవా? అదే మేము కూడా మీతో పాటే వచ్చినాము పెళ్లి కూతుర్ని చేసే. శ్రీకాంత్ అనే తిన్నావా? శ్రీకాంత్ అనే తిన్నావా? ఫస్టే తిన్నావా? Very good. Rahul నువ్వు?
నేను శ్రీకాంత్ అన్నయ్య, వెంకన్నయ్య ఫస్ట్ నేను పనులు ఉంటాయి కదా మళ్ళీ వెళ్ళాలి.
ఓకే, పనులు ఉంటాయని వీళ్ళు ముందుగానే తిన్నారట. ఇక్కడ మా అక్క అన్నయ్య ఫుల్ ముచ్చట్లు పెడతాను. ఏం జరిగింది, మన్మరాలు ఏం చేస్తుందనే ధ్యాసలు ఉన్నారా? ఓకే ఓకే ఓకే, తిన్నారా అన్నయ్య?
టింకు ఈరోజు స్కిప్ చేసిండు మెల్లగా.
అమ్మ టింకు మళ్ళీ తప్పించుకున్నాడు. వస్తాండా? ఓకే ఓకే. ఇంకా అందరు ఇట్లా తింటూ ఉన్నారు. వీళ్ళిద్దరు ముచ్చట్లు కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ చుక్కను మిస్ అవుతా ఉన్నాం. చుక్కను వీడియో కాల్ చేసి ఇక్కడ జరుగుతుందంతా మనం లైవ్ పంపించాలి అక్కడికి.
లైవ్
అవును కదా, ఇప్పుడు నైట్ అయింది, పడుకుంటుంది.
కూరల టైంలో
అవునవును, కూరల టైంలో అప్పుడు వాళ్ళకి మార్నింగ్ అవుతుంది కాబట్టి అప్పుడు మనం వీడియో కాల్ చేయాలి. ఇక ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆల్రెడీ నాన్ వెజ్కే ఓటేసి చికెన్ తిన్న తర్వాతనే వెజ్కి వచ్చింది మా అత్తమ్మ. ఏమంటారు అత్తమ్మ?
వెజ్ చెప్తాను బిడ్డ, నాన్ వెజ్ అనుకోని.
ఇగో ఇక్కడ దోసకాయ ముక్కల్ని నాన్ వెజ్ అనుకొని మరీ తింటాను మా అత్తమ్మ. అది అందరు తింటూ ఉన్నారు గ్యాప్లా. బాగుంది ఫుడ్, చాలా బాగుంది. కర్రీస్ అన్నీ మస్తు టేస్టీగా ఉంటాయి.
ఏమేం కర్రీస్ అక్క ఈరోజు స్పెషల్?
గుడాలు, అలసందకాయ curry, cauliflower curry, rice, sambar. Chicken కూడా ఉంది కానీ నేను ఈరోజు చికెన్ స్కిప్ చేసి.
సేవింగ్స్
నాకు గిట్ల పెట్టు, గిట్ల పెట్టు,
ఇది అస్సలు మస్తు గట్టిగా ఉన్నది అక్క, నువ్వే అర్థం చేసుకో ఈరోజు.
ఎట్లనో అట్లా పెట్టు.
అమ్మాయి బతికి.
రాక్షసి ఇంకో మా చెల్లి చూడండి, మైదాకు పెడతా పెడతా అప్పటి నుంచి నేను చెప్పిన డిజైన్ కాదట, తన ఇష్టమైతే పెడుతుందట ఏదో ఒకటిగా.
సరే సరే పెడతా పట్టు కానీ
ఇప్పుడు పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత మేము మెహందీ ఫంక్షన్ చేసుకుంటాను. ఇదేమో మెహందీ ఫంక్షన్.
కదా. మరి చిన్నపాటి మెహందీ ఫంక్షన్ జరుగుతూ ఉంది.
చిన్నపాటి చిన్నపాటి మెహందీ
అసలు టైం లేదు వాస్తవానికి. ఇంకా మా చెల్లి ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు పెట్టించుకుందాం అన్నట్టు, మైదాకు పెట్టించుకుందాం అన్నట్టు నేను చూస్తూ ఉన్నా. ఇక చిన్న గ్యాప్ ఇప్పుడు అంటే పెళ్లి కూతుర్ని వేసిర్రు, ఇప్పుడు నెక్స్ట్ పెళ్లి కొడుకుని చేయాలి, కూరలు పట్టాలి. ఆ ప్రాసెస్లో గ్యాప్లో ఆ గ్యాప్లో మేము ఇప్పుడు మైదాకు పెట్టుకుంటా ఉన్నాము.
మేము చీరలు మార్చుకోవాలి.
ఇంకో ఇప్పుడు మేము పెళ్లి కొడుకును రిసీవ్ చేసుకొని తీసుకొని రావడానికి పోతా ఉన్నాం మంగళహారతితో సబ్బులతో పాటుగా. పెద్దమ్మ ఇట్లా ఎందుకు చేస్తారు అంటే వేరే ఇంటి దగ్గర పెళ్లి కొడుకును ఎందుకు చేస్తారు?
వేరే ఇంటికాడ పెళ్లి కొడుకునంటే మన ఇంట్లో చెయ్యొద్దని వేరే ఇంటికాడ పెళ్లి కొడుకు చేసి తీసుకొని
ఆనవాయితీగా.
వాళ్ళే పెళ్లి కొడుకుని చేసి తువాల కప్పి ఓ పోక ఓ తమలపాకు చేతిలో పెట్టి తువాల మీద పెట్టి చేతిలో పెట్టి పెళ్లి కొడుకుని చేసి కప్పి వాళ్ళు బొట్టు పెట్టి పంపిస్తారు.
ఆనవాయితీగా పంపిస్తాం అంతే.
ఆహాహా.
ఒక ఇంటికాడ కూర్చోబెట్టి తీసుకొచ్చుకోవాలి.
అంటే ఇప్పుడు ఎందుకు మన ఇంట్లో మనం
ఇంకా
మన
చేసుకోవద్దా?
కాకపోతే మనకు టైం
ఇంట్లో మనం చేసుకోవద్దు, అది పద్ధతి కాదు, ఇదే పద్ధతి.
ఉంటే మైలపోలు తీసినాకనే వేరే ఇంటికి పోవాలి. మైలపోలు తీయక ముందే వాడు ఇప్పుడు పోయిండు కాబట్టి ఇప్పుడు కంపల్సరీ మనకు టైం లేదు కాబట్టి ముందుగా తీసుకొచ్చుకున్నాడు.
ఓహో, ఇవన్నీ పద్ధతులన్నీ ఇవన్నీ
మైలపోలు తీసుకున్నాకనే
అరే అన్నీ అయినాయి మైలపల్లి అని అన్నీ అయినాయి పోజరా అన్న, మళ్ళీ ఏం చేయమన్నా మైలపల్లి పెట్టకు.
జరుగుతాయి. ఇంకో రెండు చేతులకి ఇగో మా చెల్లి వేసింది మైదాకు నాకు, ఇటు లావణ్య వేసింది, రాహుల్ కూడా వేసిండు, ఇటు సంగీత వేసింది, సంగీత.
ఏమని
Hi hi.
Hi hi. Prashanti వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడే పెళ్లి కొడుకుని చేస్తూ ఉన్నారు. అజ్జు చేతిలో పెట్టిన డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిండు. అందరం ఇట్లా కూర్చొని ఉన్నాం.
చిన్న ఇది అటు పెట్టుకోవాలి.
కొత్త పెళ్లి కొడుకు పంచకట్టులో
ఏ ఇట్లా రజనీకాంత్.
రజనీకాంత్ స్టైల్.
ఓకే,
బాగానే కట్టుకుంటావు అజ్జు.
బౌన్స్ కొట్టేసి ఏమో పెట్టుకోవాలి ఇట్లా
కొద్దిగా సైడ్ ఇస్తారా?
ఫోటో.
దసరా.
అవును.
పెళ్లి కొడుకుని రిసీవ్ చేసుకుంటాను మంగళహారతితో సహా సప్పులతోని కూడా.
Okay okay okay.
ఇక్కడ చూపించు నాకు, ఇక్కడ చూపించు, నా మంగళారతి చూపించు, మంగళారతి చూపించు.
మంగళారతి మంగళారతి మంగళారతి. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పొద్దు పొద్దున్నే లేచినాము, పాలపొరక తెచ్చినాము, తర్వాత పోషవ తల్లి దగ్గరికి పోయినాము, తర్వాత పెళ్లి కూతుర్ని చేయడం, ఇదంతా జరిగింది. నిర్మల ఆంటీ అంటే శశిని తన కూతురులాగా భావించి తను వాళ్ళ ఇంటికి తీసుకుపోయి మరి శశిని పెళ్లి కూతుర్ని చేయడం జరిగింది. అట్లా పెళ్లి కూతుర్ని చేసి ఇంటి దాకా వచ్చి మళ్ళీ సాగనంపారు అనమాట. అది thank you. Next కురాలు వీడియో వస్తుంది. కురాలు ఇంకా మా అర్జున్ పెళ్లి కొడుకుని చేయడం, మేమందరం బట్టలు పెట్టడం, అదంతా ప్రాసెస్ ఉంటుంది. తప్పకుండా చూడండి. ఇంకా ఫస్ట్ నుంచి ఈ 5 రోజుల పెళ్ళి ఇదంతా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం, ఫుల్ హడావిడి. ఇంకా ఫస్ట్ రోజు నుంచి మీరు చూస్తూనే ఉంటారు అనుకుంటా, ఇంకా ముందు కూడా చూడండి. Thank you, bye bye.